హాయ్ అన్న అందరికీ. నిన్నైతే కాన్మోల్ ప్లాంట్లో మా బళ్ళు శనివారం సందర్భం కడిగి పూజలు చేసి ఇలా లైన్గా పెట్టుకున్నామండి. శనివారం అయితే డ్యూటీలు దిగేసామండి. మా కోట శ్రీనివాసరావు బండి, సాయి బండి, నా బండి మూడు బళ్ళు ఇలా లైన్గా వరుసనే పెట్టుకుని పూజలు చేసామండి. మూడు బళ్ళకి కూడా ఏరుగనలు పెట్టించి దండ ఒకటి వేసి స్టీరింగ్ వైర్ చుట్టించాం కదండి. ఏ బండి స్టీరింగ్ వైర్ బాగుందో, ఏ బండిలో దండ బాగుందో మా మూడు బళ్ళల్లో చూసి కామెంట్ చేయండి. ఇప్పుడు చూసే బండి వచ్చి ఫోర్ నైన్ అండి. ఫోర్ నైన్ లో ఈ దండ అనేది ఇలా పెద్ద దండ వేసి ఏరుగాని పెట్టించాడు. స్టీరింగ్ వైర్ చూడండి ఎలా చుట్టించాడో, విజయవాడలో చుట్టించాడండి ఇది. ఈ స్టీరింగ్ వైర్ రేట్ల గురించి అయితే చాలా కామెంట్లు వచ్చినాయండి. ఒకసారి నూట యాభై అని, ఒకసారి రెండు వందల యాభై అని, ఒకసారి మూడు వందలు, ఒకసారి వంద రూపాయలు అని చెప్పి రకరకాలుగా కామెంట్ చేశారు. ఒక్కో చోట ఒక్కో రకంగా రేట్లు అయితే ఉండొచ్చేమో కానీ వైర్ క్వాలిటీ కూడా చూడాలి కదన్నా. వైర్ క్వాలిటీ ప్లస్ ఏంటంటే ఈ చుట్టే విధానం కూడా అసలు ఏం బాగోలేదన్నమాట. గ్యాపులు ఇచ్చి చుట్టాడు చూస్తున్నారా, ఇలా గ్యాపులు గ్యాపులుగా చుట్టాడు. మన స్టీరింగ్ చూడండి ఎంత ప్రాపర్ గా ఉంటుందో వర్క్ అన్నది. లాస్ట్ లో మన బండి దగ్గరికి వెళ్ళినాకైతే చూపిస్తాను మన స్టీరింగ్ ఎలా ఉంది ఏంటన్నది. మన సాయి కోట శ్రీనివాసరావు ఇద్దరు కలిసి వెళ్ళారు కదండి. ఇద్దరు ఒకటే రకం దండ ఒకటే కలర్ తీసుకున్నారు. దండ చూడడానికి హెవీగా ఉన్నట్టు ఉంది కానీ చాలా స్మూత్ గా ఉంది. ప్లస్ ఏంటంటే లైట్ వెయిట్. సైడ్ మిర్రర్ రాడ్లకి కుచ్చులు కూడా కట్టారండి. ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా, అవి అయితే కట్టారు. రెండు బళ్ళకి ఒకేలా కట్టారు.
ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇదిగోండి ఈ కుచ్చులు కట్టారనమాట. ఈ కుచ్చులు చూస్తానికైతే బాగున్నాయి కానీ రన్నింగ్ లో అయితే సైడ్ మిర్రర్ కి కింద మిర్రర్ ఉంటుంది కదండి, కింద మిర్రర్ కి అయితే అడ్డం వస్తున్నాయి. నేను కూడా కడదాం అనుకున్నాను కానీ రన్నింగ్ లో సిక్స్ నైన్ తోలాను కదండి. సిక్స్ నైన్ తోలేటప్పుడు బాగా అబ్జర్వ్ చేశాను, లెఫ్ట్ సైడ్ అయితే కింద మిర్రర్ కి అడ్డం వస్తున్నాయి. ఇదిగోండి మన కోట శ్రీనివాసరావు అయితే స్టీరింగ్ వైర్ చుట్టించాడు కదండి. చూడండి ఇదైతే కొద్దిగా డిఫరెంట్ గా చుట్టించాడు, కాకపోతే షేడ్ అయిపోయినట్టుంది కలర్ అయితే. నాలుగు మూడు నెలలు వాడేసిన స్టీరింగ్ లాగా ఉంది, షేడ్ గా ఉంది చూడండి కలర్ అయితే. గ్రీన్ కలర్ అయితే రెండు వైపులా చుట్టించాడు, పైన కింద గ్రీన్. ఈ దండ ఒకటి వేసాడు, వైర్ కనిపెట్టించాడు మన బండిలో లాగానే. కాకపోతే స్టీరింగ్ వైర్ వచ్చేటప్పుడు క్వాలిటీ ప్లస్ కలర్ కూడా నాకైతే కొద్దిగా నచ్చలేదండి. ఈ చుట్టిన విధానం కూడా టైట్ గా చుట్టకుండా లూజ్ గా చుట్టాడు. ప్లస్ కలర్ కూడా కొద్దిగా షేడ్ అయిపోయినట్టుంది. రెండు బళ్ళలో స్టీరింగ్ వైరు దండ చూసారు కదండి. ఈ రెండు బళ్ళకి అయితే స్టీరింగ్ వైరు ఒక్కొక్క దానికైతే రెండు వందల యాభై తీసుకున్నారంటండి. ఇప్పుడు మన బండిలో చూద్దాం. చూడండి ఇది మన బండిలో దండ అండి. మన బండిలో దండ వచ్చి నేను వేయలేదండి, సుబ్బారావు అని వేసాడు మా ఆపోజిట్ డ్రైవరు. మన బండిలో దండ ఎలా ఉందో కామెంట్ చేయండి. మన బండి స్టీరింగ్ వైర్ చూడండి, కలర్ కూడా ఎంత నిండుగా ఉందో. ప్లస్ ఏంటంటే మధ్య మధ్యలో గ్రిప్పుల కోసం బుడుపుల్లాగా పెట్టాడు. ఇవి పెట్టేటప్పుడు ఏమనుకున్నా కానీ స్టీరింగ్ మనం వాడేటప్పుడు రైట్ కి లెఫ్ట్ కి కటింగ్లకు వస్తాం కదన్నా, అలా కట్ చేసేటప్పుడు అయితే చాలా బాగా యూజ్ అవుతున్నాయి అనమాట. అన్న నా వీడియో చూసే మీలో ఎంతమంది ఇలా స్టీరింగ్ వైర్ చుట్టించి గ్రిప్ కోసం మధ్య మధ్యలో ఇలా బుడుపులు పెట్టించి వాడుతున్నారో ఒకసారి కామెంట్ చేయండి అన్న. అలాగే ఫోర్ నైన్ సిక్స్ నైన్ కి మన సాయి కోట శ్రీనివాసరావు చుట్టించారు కదండి, ఆ పద్ధతి నచ్చిందా ఏది నచ్చిందా అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న ప్లీజ్.